ఎలాంటి నిర్ణయం అన్నా ఏమన్నా మంచి నిర్ణయం తీసుకుంటుందేమో అని చెప్పేసి మనం ఎదురు చూడడం జరిగింది. కానీ ఎలాంటి పాజిటివ్ నిర్ణయం రాకపోయేసరికి ఈ రోజున మీరందరూ కూడా మళ్ళీ ఇదే ప్లేస్లో ఇదే టెంట్ కింద కూర్చొని మన నిరసనను వ్యక్తం చేయడం జరుగుతుంది. ఎలాంటి పరిస్థితుల్లోనైనా మీరు వెనకకు తగ్గొద్దని చెప్పేసి నా వ్యక్తిగతంగా చెప్తున్నాను. అదేవిధంగా నేను ఇప్పుడు రాబోయే రోజుల్లో తపస్ మద్దతు కోరుతున్నాను, బీజేపీ మద్దతు కోరుతున్నాను ఎమ్మెల్సీ అభ్యర్థిగా కాంటెస్ట్ చేయడానికి. ఆల్మోస్ట్ చాలా నాకు నమ్మకం ఉంది, ఖచ్చితంగా ఇప్పుడు రాబోయే ఎమ్మెల్సీ కాంటెస్ట్ చేయడంలో భాగంగా మనకు అక్కడ నుంచి మ్యాండేట్ వస్తుందని ఒక నమ్మకంతో ఉన్నాను. ఖచ్చితంగా మన సర్వశిక్ష ఉద్యోగుల కాంట్రాక్ట్ ఉద్యోగుల తరపున ఖచ్చితంగా నేను పోరాడతానని మీకు మాటిస్తున్నాను. అదేవిధంగా మనం ఇక్కడ చేస్తున్న దీక్షకు కౌడిపల్లి మండల్, నర్సాపూర్ మండల్ ఎంఈఓ గారులైన ఇద్దరు సార్లు మనకు ఖచ్చితంగా అంటే వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగస్తులై ఉండి కూడా మనకు మద్దతు తెలపడానికి రావడం అనేది చాలా గొప్ప విషయం. అది నాకు చాలా సంతోషం సార్, మీరు ఇక్కడ రావడం చాలా కృతజ్ఞతలు సార్, అందరి తరపున చాలా సంతోషం. అదేవిధంగా మన ప్రధాన సమస్యలు చూసుకుంటే మన అందరినీ కూడా ప్రభుత్వ విద్యాశాఖలో విలీనం చేసుకోవాలి ముఖ్యంగా, అంతే కదా సార్?
అవును సార్.
రెండోది టైం స్కేల్ ప్రకటించాలి. మూడోది పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్లకు కూడా ఖచ్చితంగా 12 మంత్స్ శాలరీ ఇవ్వాలి ఖచ్చితంగా. అదేవిధంగా మన జీవిత బీమా, మన ఆరోగ్య బీమాను 10 లక్షల నుంచి 15 లక్షల వరకు సుమారు ఎంత వీలైతే అంత ప్రభుత్వానికి బర్డన్ కాకుండా, భారం కాకుండా మన అందరికీ కల్పించాలి. అంటే ఇవన్నీ కూడా గతంలో నుంచి మనం పెట్టిన ప్రధాన డిమాండ్లు. కానీ ఇప్పటికీ కూడా మొన్న జరిగిన మన చర్చల్లో కూడా ఎలాంటి పురోగతి లేకుండా మళ్ళీ విఫలమైపోయినాయి మన చర్చలు. అంటే మాట ఇవ్వడము, అధికారంలోకి రావడము, అధికార పీఠం ఎక్కడం, మళ్ళీ మర్చిపోవడం. అంటే ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు అనేది ఒకటి అర్థమవుతుంది సార్. కానీ అంటే నేను వ్యక్తిగతంగా నా బీజేపీ తరఫున కానివ్వండి, నా తపస్ సంఘం తరఫున కానివ్వండి, నేను మాటిస్తున్నాను, ఖచ్చితంగా నేను మన సమగ్ర శిక్ష ఉద్యోగుల తరఫున నేను పోరాడతాను, నేను నిలబడతాను. ఫలితం ఏ విధంగా ఉన్నా సరే గెలుపోటములు తర్వాత పక్కన పెడితే ఖచ్చితంగా నేను ఎన్నంటే ఉంటానని మాటిస్తూ మీ అందరికీ కూడా ధైర్యం, అంటే మీన్స్ మీరందరి వెనకాల నేను ఎంబడి నడుస్తానని మాటిస్తూ గతంలో ఉన్నాను, ఇప్పుడు కూడా ఉంటానని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను madam. Thank you, thank you sir, thank you.